విషాదకరం అండి అసలు నిజంగా చూస్తే. చూడండి, మీకు కనిపిస్తున్నది ఎటు చూసినానండి నీళ్ళేనండి, ఎటు చూసినా నీళ్ళే. చాలా బాధ అనిపిస్తుందండి. చూడండి అక్కడ జనాలు చూడండి, అక్కడ అపార్ట్మెంట్ చూడండి. వాళ్ళకి ఏమన్నా సహాయకారం అందించగలమా అండి మనం? అక్కడ చూడండి ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అండి, అపార్ట్మెంట్స్. అందులోకి కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు పెట్టుకున్నారండి. ఇప్పుడు బోట్లు వేసుకొని తీసుకొస్తున్నారండి అధికారులు కానీ లేకపోతే సహాయక యంత్రాంగం కానీ. అవసరమా అండి ఈ పరిస్థితి? కొనేటప్పుడు మనం, అమ్మేటప్పుడు మనం ఇరు పక్షాలు కూడా ఆలోచించి చేయాలండి. ఎవరు చేసినా తప్పండి ఇది. నిజంగా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళు మీద వాళ్ళు అభాండాలు వేసుకోవడం కాదండి, మనం చేసిన తప్పండి ఇది. మనం చేసే తప్పు. ఏమి ఇప్పుడు మనకి అవసరమా ఈ బాధ? అసలు పిల్లలతోటి, చంటి పిల్లలతోటి నిజంగా it's very sad అండి అసలు. మొత్తం ఇంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాలనీస్ అంటూ ఈ రకంగా మనము ఎస్ఎల్వి ఎలా ఎలా తీసుకున్నారు సార్ మీరు? ఎలా కట్టారు సార్ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఇంత లోతట్టు ప్రాంతాల్లో? కస్టమర్లకి మాయమాట చెప్పడమా లేకపోతే మనం చేసే సిగ్గుపడాలండి రియల్ ఎస్టేట్లో ఉన్నందుకు. క్వాలిటీ కన్స్ట్రక్షన్స్, క్వాలిటీ పర్మిషన్స్ ఇది మనం ఇవ్వాల్సింది. ఏమి సార్ మనం చేసింది? చూపించే విల్లాస్ మనము రెండు కోట్ల మూడు కోట్ల పెట్టి కొనుక్కున్నాము. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? వే ఉంది, కన్స్ట్రక్షన్ బాగా కడుతున్నాడు అని కాదండి, ఎక్కడ కడుతున్నారు, ఎలాంటి చోట కడుతున్నారు, కాలువకు దగ్గరలోనా, చెరువుకు దగ్గరలోనా, దూరంగానా, క్వాలిటీ కన్స్ట్రక్షనా, ఏం వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ప్రకృతికి అనుగుణంగా అనేది మనం చూడ చూసి తీసుకోవాల్సిన ప్రాజెక్ట్స్ అండి ఏవైనా కానీ మనకు ఆస్తి కొనేటప్పుడు. ఇప్పుడు చూడండి, చూసారా, ఇది ఇంకో విచిత్రం. కన్స్ట్రక్షన్ బిల్డర్స్ పేరుకి బిల్డర్స్ తక్కువలో వస్తాయంటే కొనుక్కోవడం మన కస్టమర్ల ఇది. అసలు క్వాలిటీ ఏమి ఇస్తున్నాం, క్వాలిటీ ఎలా కడుతున్నాము, ఎక్కడ ప్రకృతికి ఎక్కడ చోటున్నో చూడడానికి మన కస్టమర్స్ ఎప్పుడు ఆలోచించారు. తక్కువ ఇస్తున్నాడు కదా అని కొనేస్తారు. అలా చూడండి అక్కడ విల్లాస్ కనిపిస్తున్నాయి. అంటే చెరువుకి కాలువకి ఎంత దూరంలో ఉందని ఎవరు ఆలోచించట్లే కొనేవాళ్ళు, కట్టేవాళ్ళు మాత్రం కట్టేస్తున్నారు. దానివల్ల మనం ఇప్పుడు చూడండి ఎటు చూసినా వరద, వరదల్లో మనము మిట్ట మధ్యన మనం ఉన్నాం. ఎటు చూసినా ఎక్కడి కనీసము ఒక మనిషి మునిగిపోయేంత లోతులో ఉంది కాలువ. మనం నీళ్ళన్నీ కూడా. ఏందండి దరిద్రము? మనం చదువుకున్న వాళ్ళమే కదా, కనీసం మనం చూసుకోమా? మనము కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే కానీ కొనుక్కునేటప్పుడు మనం చూసుకోమా? ఇదే మనం చేసే మానవ తప్పు. ప్రకృతి బీభత్సవం. కాలువ పక్కన ఒక ఐదు వందల మీటర్ దూరం ఉంటే ఏమవుతుందండి? అంత పెద్ద కాలువ పక్కన ఉండకుండా ఉండే కన్స్ట్రక్షన్ చేయకుంటే ఒక ఐదు వందల మీటర్ దూరంగా ఉంటే ఏమవుతుందండి? చూడండి ఇక్కడ అపార్ట్మెంట్ చూడండి, ఇక్కడ వాళ్ళు ఎలా వాళ్ళ వాళ్ళకి అసలు కనీసం సహకారం కూడా ఇవ్వలేని పరిస్థితి మనం. అది చూడండి అక్కడ ఈ అపార్ట్మెంట్ ఇల్లు చూడండి ఎంత దారుణంగా ఉంది.